శ్రీ గురుభ్యో నమః. శ్రీ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవం. త్యాగరాజు సంగీత ఋషి. ఆయన వర్ధంతి పుష్య మాస బహుళ పంచమి అనగా ఇవాళే. ఆ సందర్భంగా ఆయన నివసించిన తిరువారూరులో 5 రోజుల పాటు ఆరాధనోత్సవాలు జరుగుతాయి. కాకర్ల రామబ్రహ్మం సీతాంబ దంపతులకు 1783వ సంవత్సరం సర్వజిత్ వైశాఖ మాసంలో త్యాగయ్య జన్మించారు. 1847 విశ్వావసునామ సంవత్సరం పుష్య పూర్ణిమ నాడు ఆపత్ సన్యాసాన్ని స్వీకరించారు. పుష్యబహుళ పంచమి నాడు సమాధి నిష్ఠతో నాదబ్రహ్మ సాన్నిధ్యాన్ని చేరారు. మన దాక్షిణ్య సీమ శాస్త్రీయ సంగీత రచనలకు పుట్టినిల్లు. సంగీత త్రిమూర్తులైన దీక్షితార్, శ్యామశాస్త్రి, త్యాగరాజాదులు తమిళనాట స్థిరపడిన తమ కృతులను అధిక భాగం తెలుగు భాషలో రచించి మనకు మహోపకారం చేశారు. సంగీతానికి స్వర్ణయుగంగా భాసించిన ఆ మువ్వురి కాలంలో గాయక లోకానికి సద్గురువుగా త్యాగరాజస్వామి నిలిచారు. ద్రాక్షారస సమ్మిళితమైన ఎన్నో రచనలను భక్తి పీయూషంలో రంగరించి సంగీత లోకానికి అందించారు. తన మస్తిష్కంలో ఆవిర్భవించిన అపార భావ సంపుటిని తొలుత తాను ఆచరించి ఆపై కృతిగా మలిచే అలవాటు ఉన్న ఆచరణగత ధర్మోపదేశకుడు త్యాగరాజస్వామి. ఆయన కీర్తనను గాయకలోకం అందుకున్న సర్వసహిత సిద్ధాన్న ప్రసాదాలు. అవి రామచంద్రుని పెనవేసుకుని భక్తి క్షీర సమన్వితమై మన ముంగిట నిలిచిన కామధేనువులు. మధురమైన ఆకృతులలోని సద్భక్తి అనే క్షీరాన్ని అందరము అందుకోవాలి. తన జీవితకాలంలో 96 కోట్ల రామనామం పూర్తి చేసి శ్రీరామ సాక్షాత్కారాన్ని పొందిన వేళ భక్తావేశంతో ఇనకులమునందు ఇంపుగా పుట్టిన ఇలలోన శ్రీ సీతానాయకునినే కనుగొంటి భరత లక్ష్మణ శత్రుఘ్ను కొలువ పవమానసుతుడు పాదములు బట్ట ధీరులైన సుగ్రీవ ప్రముఖులు వినుతిసేయ సీతానాయకుని నే కనుకొంటి అంటూ శ్రీరాముని నే కనుకొంటి అంటూ బిలహరి రాగంలో గళమెత్తి పాడిన త్యాగయ్య ధన్యజీవి. రాముడు అంత తేలికగా త్యాగయ్యకి దర్శనం ఇవ్వలేదు. ఎన్నో పరీక్షలు పెట్టాడు, మరెన్నో కష్టనిష్ఠూరాలకు గురిచేశాడు. నిత్యం త్యాగయ్య జీవన సరళిని గమనించాడు. అయితే త్యాగయ్య అన్నింటిలోనూ నెగ్గారు. ఆయనకు ఉదయం లేచింది మొదలు నిద్రా సమయం వరకు రామనామమే. జపం, తపం, రామసేవనమే జీవనం. పైగా ఎటువంటిది త్యాగయ్య సేవ? అల్ప తపమునరించిన మునులకు దొరకని అపురూప సేవ. త్యాగయ్య ఉదయం సూర్యోదయానికన్నా ముందే లేచి కాలకృత్యాలు ముగించుకుని పూజా మందిరంలో కొలువైన రామునికి మేలుకొలుపులు పాడేవారు.
మేలుకో దయానిధి మేలుకో దాశరథి అని. అలాగే నాపాలి శ్రీరామ భూపాల కస్తోమ కాపాడ సమయము నీ పాదము లేరా అంటూ శంకరాభరణ రాగంలో పాడుతూ స్నానాది ఉపచారములు ఒద్దికగా నిర్వహించేవారు. తరువాత పూజా మందిరంలో హెచ్చరికగా రారా హే రామచంద్ర అని యదుకుల కాంబోజి రాగంలో పాడేవారు. అలానే జానకీమాతకు కళ్యాణం, జానకీమాతతో కళ్యాణం జరుగుతూ సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణమే వైభోగమే అని, అదే నిజమైన వైభోగం అని సీతారామ కళ్యాణానికి సంబంధించిన కీర్తన చేశారు. ఇలా ఎలా కొలువు కూడా చేసేవారు త్యాగరాయ స్వామి. వరమగు వాసనలు పరిమళింప సన్నిధిలో సురవార సతులు బాగా నటింప, అదిగాక పరాశర నారద మునులెల్లను తింప, ఎంతెంతో నెరనున సురపతి వాగీసులు సేవింప, మేను పులకరింప దేదీప్యమానంగా విరాజిల్లేది మధ్యాహ్న సమయమయ్యేది. అది ఆ రాజకార్యాలతో అలసి సొలసిన రామచంద్రునికి ఆకలయ్యే వేళ అని త్యాగయ్యకు ముందే తెలుసు. త్యాగయ్య ఆనందానికి అవధులు లేక బిలహరి అయిన శ్రీరాముని బంగారు ఉయ్యల్లో పరుండపెడుతూ రామబ్రహ్మ తనయుడవు త్యాగరాజు తా పాడుచు నూచనగా దొరకునా ఇటువంటి సేవ అని కనుల వెంట ఆనందాశ్రవులు నిండగా తనువు మరిచి పాడుకునేవారు. అలానే రాత్రికి పవళింపు సేవలుగా లాలి లాలి అని యొచ్చు నోచేరా అని హరికాంబోజి రాగం, లాలి గుణశాలి కేదారగౌళ రామ శ్రీరామ లాలి అని శంకరాభరణం, శ్రీరామ రామ రామ నీలాంబరి రాగం, రామ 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 లాలి సహన రాగం, జోజో రామ అని రీతి గౌళ రాగంలో లాలిపాటలు రచించారు. రామభక్తి సామ్రాజ్యానికి మకుటలేని మహారాజు త్యాగరాజు. త్యాగయ్య కృతులు పాడుకున్న విన్న సకల జనావళికి రామచంద్రమూర్తి కరుణించి కాపాడుతారనేది తథ్యం. వందే త్యాగరాజ సద్గురం. సంగీత జ్ఞానము భక్తి వినా.